vankaya తో చాలా recipes ట్రై చేసి ఉంటారు, కానీ vankaya కారం పెట్టిన కూర ఎప్పుడైనా ట్రై చేశారా? ఈ కర్రీలో వాడేది కూరకారం. ఈ కూరకారాన్ని ఏ recipe లో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై దగ్గర నుంచి సాంబార్ వరకు అన్నిట్లోనూ యాడ్ చేసుకోవచ్చు. ఈ recipe కావాలంటే మన ఛానల్లో ఉంది, చెక్ చేసేయండి. ఈ కర్రీ కోసం ముందుగా సన్నటి చీలికల్లా కట్ చేసుకున్న vankaya ముక్కల్ని ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత vankaya ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ recipe కి పోపు పెట్టకుండానే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే మీ రుచికి తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కూరకారం, అలాగే టొమాటోస్ అన్నమాట. ఈ రెండిటి వల్ల కూర అత్యద్భుతంగా వస్తుంది. ఇప్పుడు టమాటోస్ని యాడ్ చేసుకున్నాం కదా, వీటిని ఒకసారి కలుపుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి చూస్తే చూసారా, ముక్క బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన కూరకారాన్ని యాడ్ చేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. మీకు కూర కనుక ముద్దగా రావాలి అనుకుంటే ఒకసారి ఇలా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక్కసారి కూర ట్రై చేసి చూడండి, ఒక్క మెతుకు కూడా వదలకుండా మొత్తం తినేస్తారు. ఈ recipe నచ్చిందా? అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.